సంగారెడ్డిలో టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి ఆదేశాల మేరకు మిగతా కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి నీలం గెలిపించాలని కోరుతూ సంగారెడ్డి పురవీలలో బైక్ ర్యాలీ నిర్వహించారు ఈ బైక్ ర్యాలీలో టీపీసీసీ రాష్ట్ర కార్యదర్శి తోపాజీ అంతకిషన్ పట్టణ అధ్యక్షులు జార్జ్ మాథ్యూస్ కాంగ్రెస్ నాయకులు కూడ సంతోష్ కుమార్ ఆఫీస్ షేక్ షఫీ నవత్ నాగరాజు కసిన్ రాజు సతీష్ రెడ్డి గడ్డం తులసిరామ్ డాక్టర్ మధు ప్రవీణ్ యాదగిరి తాహేర్ బబ్బు కిరణ్ గౌడ్ శ్రీకాంత్ గౌడ్ మహేష్ توپا جی ہرش میری کا پتسوں پاگنگ ఈ రోజు సంగారెడ్డి పట్టణంలో మెదక్ పార్లమెంటరీ ఎన్నికల సందర్భంగా చివరి రోజైన ఈ రోజు పదకొండవ తారీఖు నాడు ఈ రోజు ఎన్నికల అనగా ప్రచారం బైక్ ర్యాలీ స్టార్ట్ చేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలమ్మకు మద్దతుగా కాంగ్రెస్ పార్టీ జద్దారెడ్డి గారి నాయకత్వంలో ఈ సంగారెడ్డి ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది వార్డు తిరుగుతూ కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేస్తూ ప్రజలందరికీ చెయ్యపరుస్తున్నాం వచ్చే కాలం కాంగ్రెస్ కాలం వచ్చే ప్రధానమంత్రి రాహుల్ గాంధీ దయచేసి అందరూ కూడా హిందూ ముస్లిం సిక్ అన్ని ప్రాంతాలకు సంబంధించిన సెక్యులర్జిం పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి బీజేపీ వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ మాట్లాడుకుంటూ ఈరోజు మతాన్ని రెచ్చగొడుతూ ఈరోజు ఓట్లు దండుకునే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి దయచేసి ప్రజలారా ఆలోచన చేయండి హిందూ హిందూ బంధువుల ఆలోచన చేయండి ఈ కాంగ్రెస్ పార్టీ డెబ్బై సంవత్సరాల పురాతనమైన అన్ని పార్టీ కాబట్టి స్వాతంత్రం తీసుకొచ్చుకుంది కాంగ్రెస్ పార్టీ నిన్న ముందు వచ్చే పార్టీ బీజేపీ పార్టీ కానీ అందరం కలిసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలుపుకు ప్ర గెలుపుకు సహాయం చేస్తారని చెప్పి నీలం మధు బీసీ అభ్యర్థి బీసీ బీసీ కులంకి వచ్చిన పేద పేద నిరుపేద కుటుంబం కలిసి వచ్చిన అభ్యర్థి కాబట్టి దయచేసి నీలం మధుకు గెలుపుకు సహకరించి జగ్గారెడ్డి నాయకత్వాన్ని బలపరచు బలపరచవలసిందిగా ఈ ర్యాలీకి నిర్మలా జగ్గారెడ్డి గారి కూడా పర్యవేక్షణ చేస్తున్నారు కాబట్టి ఈ ర్యాలీని అద్భుత ఈ ర్యాలీ ద్వారా అందరికీ ఒక సమాచారం తెలియవనుసుం వచ్చే పదమూడో తారీఖు నాడు ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరింటి వరకు ఓట్లు వేసి కాంగ్రెస్ పార్టీ గెలిపించవలసిందిగా మనసారా కోరుకుంటున్నాం జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ ابھی آج گیارہ تاریخ ہے الیکشن کی کینویزنگ کا آخری دن ہے تو سنگا ریڈی میں جگا ریڈی صاحب اور نرملا میڈم کی صدارت میں بہت بڑے پیمانے پہ ریالی نکالی جا رہی ہے کانگریس پارٹی کی آج یہ انتخابی مہم کا لاسٹ دن ہے میں تمام ہندو مسلم سکھ عیسائی تمام لوگوں سے گزارش کرتا ہوں وقت کو غنیمت جان کر اس بار ضرور ب ضرور میڈک پارلیمنٹ سے نیلا مدو صاحب کو جتانا ہے اور راہل گاندھی صاحب کو پی ایم بنانا ہے تاکہ دیش میں امن چین سکون رہے اور بے روزگار لوگوں کو روزگار ملے کئی لوگ ایجوکیٹڈ ہیں نوکریوں سے محروم ہیں ان لوگوں کو بھی نوکریوں کا راستہ کھلے اور راہل گاندھی بھی کہہ چکے ہیں کہ ایک لاکھ نوکریاں وہ دیں گے لہذا میں آپ تمام سے گزارش کرتا ہوں کہ اس بار ضرور بر ضرور اپنا قیمتی ووٹ ہاتھ کے نشان کو دیجیے